హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను ఎంబీఏ కాన్వకేషన్ అప్లై చేయడానికి ఎస్వి యూనివర్సిటీకి వెళ్ళాను. చాలా కాలం తర్వాత మా కాలేజ్ లేదు, లెగిసిపోయింది. సో అక్కడ నేను ఫస్ట్ టైం జాబ్ చేసిన ఒక చోట అదన్నీ ఈరోజు మీకు చూపిస్తా. తర్వాత యూనివర్సిటీకి వెళ్ళాను, ఊరికే ఒక వ్లాగ్ కింద తీసాను. మీరు అందరూ చూసి ఆదరిస్తారని మనసారా కోరుకుంటూ thank you so much. నేను మీ Nani. Let's get in it.
Morning five థర్టీకి తిరుపతి బస్ స్టాండ్లో దిగాను. ఏంటి అప్పుడే తిరుపతి వచ్చేస్తుంది అనుకున్నా, ఎందుకంటే బస్ స్టాండ్ చూసి ఫస్ట్ తిరుపతి అనుకోలేదు. ఎందుకంటే టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే మాకు ఇంత లేదు, ఇప్పుడు చూస్తే మొత్తం మారిపోయింది తిరుపతి. ఆ పెద్ద బస్ స్టాండ్ అయిపోయింది మొత్తం. అక్కడ లోపల మా స్టాల్స్ అన్నీ మారిపోయాయి, మో బీభత్సంగా మారిపోయింది తిరుపతి. నేనైతే అసలు గుర్తుపట్టలేకపోయాను. ఇంకా అలా అక్కడి నుంచి మెల్లగా బయటకు వద్దామని స్టార్ట్ అయ్యాను అనమాట. మా ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తే వెంటనే వచ్చేస్తారు, కానీ నాకు ఫోన్ చేయబుద్ధి కాలేదు. ఎందుకంటే ఒకసారి తిరుపతి ఎంత మారిపోయిందని షాక్ అయ్యాను. మొత్తం చూడాలనుకున్నా. ఎర్లీ మార్నింగే తిరుపతిని ఒక రౌండ్ వేసాను అనమాట. మీరు కూడా చూడండి. బయటకు వచ్చిన తర్వాత చూస్తే ఫ్లైఓవర్స్, ఓడి అమ్మా అదిరిపోయిందిరా తిరుపతి, మీ ఇంత మారిపోయింది అంటే ఇప్పుడు నేను ఎటు వెళ్ళాలి అని కన్ఫ్యూజ్ అయ్యా. సో అక్కడి నుంచి మెల్లగా వాకింగ్ మొదలెట్టాం. ముందైతే ఈ ఫ్లైఓవర్లు మనస్ఫూర్తిగా చూస్తాను, ఎందుకంటే మనం అక్కడ తిరిగి కొంతకాలం ఉండి ఎంబీఏ అయిపోయిన తర్వాత కూడా వన్ ఇయర్ పాటు అక్కడ జాబ్ చేసాం. ఇంకా అందుకని అక్కడ అంతా చూసుకొని మెల్లగా అక్కడి నుంచి నడక మొదలెట్టానమాట. నాకైతే ఎంత చూసినా తను తీరట్లేదు, అలా చూస్తూనే ఉన్నా. వెంకటేశ్వర నామం, స్వామివారి నామాలు కూడా ఫ్లైఓవర్ ఆ పిల్లర్స్ మీద వేయడం జరిగింది. చాలా బాగుంది చూడడానికైతే. అక్కడి నుంచి మెల్లగా నడక మొదలెట్టాను. నడక మొదలెట్టి ముందైతే తిరుపతి మొత్తం చూసేయాలి రబ్బా అనుకున్నా. చూసేయాలనుకుని ఇంక అలా వీడియో తీసుకుంటూ నడుస్తూ మొదలుపెట్టా. యాజ్ యూజువల్ తిరుపతి అంటే ఇంకా కన్నడ బస్సులు ఉంటాయి. అక్కడ ఆటో డ్రైవ్ చేసే వాళ్ళు వాళ్ళందరూ కూడా ఎక్కువగా తమిళే మాట్లాడతారు. అన్న ఎంగబోను అనేసి అంటున్నారు, వేనా అనేసి అలా ముందుకెళ్తూ ఉన్నా.
ఒక పది సంవత్సరాల తర్వాత నేను తిరుపతి రావడం జరిగింది. నేను ఎంబీఏ ఇక్కడే చదివాను. ఇప్పుడు తిరుపతి ఇక్కడికి వచ్చినప్పటికి నేను అసలు గుర్తుపట్టలేకపోతున్నా, ఎటు వెళ్ళాలో తెలియట్లేదు, మొత్తం మారిపోయింది ఇక్కడ. ఒకప్పుడైతే అన్ని కలదిరిగేసేవాళ్ళు, అక్కడ దిగడం ఇక్కడికి వెళ్ళడం అలా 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 చేసేవాళ్ళు.
ఇది తిరుపతి బస్ స్టాండ్ టాప్ యాంగిల్లో నుంచి చూస్తే సూపర్ డెవలప్ అయిందనమాట. మొత్తం అంతా రద్దీ రద్దీగా ఉంది.
ఇది వచ్చేసి
సంధ్యా థియేటర్ తిరుపతిలో. అప్పట్లో చాలా సినిమాలు చూసాను దీంట్లో.
ఈ థియేటర్ అయితే గుర్తొస్తుంది,
అలా ముందుకెళ్తే మళ్ళీ ప్రతాప్ టాకీస్ కనిపించింది. ప్రతాప్ థియేటర్లో ఇక్కడ బయట ఏ సినిమా రిలీజ్ అయినా మాత్రం రచ్చ రచ్చ ఉండేది అప్పట్లో.
ప్రతాప్ అయితే గుర్తుంది.
అవన్నీ గుర్తొచ్చినాయి అలా చూసుకుంటూ వెళ్ళిపోతే. ఇంకా అలా మెల్లగా ముందుకు సాగిపోయింది బండి.
ఇక్కడ నుంచి కట్ అయితే ఇక్కడ పీజీఆర్ అని కొత్త మాల్ ఒకటి స్టార్ట్ చేసినట్టున్నారు. చాలా బాగుంది ఈ మాల్. లోపలికి వెళ్ళలేదులే, కానీ బయట నుంచి చూస్తేనే లుక్ అదిరిపోయింది అనమాట. మనకైతే టైం అయిపోతుంది, ఇంక యూనివర్సిటీకి వెళ్ళాలని. అక్కడ నుంచి మా ఫ్రెండ్కి ఫోన్ చేస్తే లొకేషన్ పంపించాడు అనమాట. ఆ లొకేషన్ చూసుకుంటూ అలా వెళ్ళిపోతున్నా. లాంగ్లో రిక్షా బాబాయ్ అయితే మనల్ని చూశాడు. బాబాయ్ కొంచెం తొయ్యి అంటే ఓకే డన్.
అవునా?
పొద్దు పొద్దున్నే చిన్న మంచి పని.
ఆ, ఆ?
అలా నెట్టుకుంటూ వెళ్ళిపోయాను. నా బ్యాగ్ దాని మీద పడేసి
కొండకు కాదులే అన్న, ఇక్కడ రూమ్ ఒకటి ఉంది, ఫ్రెండ్ రూము, ఆడికి పోతున్నా.
అనుకుంటాం. కానీ బాడీకి అప్పుడప్పుడు కొంచెం చెమట అలవాటు చేయాలబ్బా, మరీ ఏసీ గదులు ఉండిపోతే కష్టం అనమాట. సో అలా మెల్లగా పొద్దు పొద్దున్న అలా నెట్టుకుంటూ వెళ్ళిపోయా. బాబాయ్ అయితే ఫుల్ ఖుషు. పైకి రీచ్ అయిపోయిన తర్వాత thank you బాబాయ్ అన్నాడు బాబాయ్. అక్కడి నుంచి మా ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు, ఎంత లేదన్నా వచ్చేస్తున్నాడు అన్నాడు. ఎక్కడరా లొకేషన్ అన్నా, ఎక్కడరా లొకేషన్ అని అడిగాను. ఏం లేదన్నా అక్కడ బాహుబలి హీరోయిన్ ఉంటుంది కదా అన్నాడు. ఎవర్రా తమన్నానా అన్న. కాదన్నా అన్నాడు. మరి ఏంట్రా అనుష్కనా అంటే, కాదన్నా బాహుబలిలో ప్రభాస్ వాళ్ళ అమ్మ ఉంటుంది కదా అన్నాడు. ఓహో రమ్యకృష్ణ గారా అన్న. ఆవిడ ఫోటో ఉంటుందని అక్కడికి వచ్చి నిలబడి అన్నాడు. సరే అని ఆవిడ ఫోటో దగ్గరికి వెళ్ళి నిలబడ్డా. అటు ఇటు అటు ఇటు చూస్తున్నాడు, ఏం కనిపించట్లేదు. ఏంట్రా అబ్బాయి కనిపించట్లేదు, కొంపతీసి మళ్ళీ నిద్రపోయాడో ఫోన్ చేసి అనుకున్నా. సరే కాదులే వస్తాడని వెయిట్ చేస్తున్నా. అందులోపు లాంగ్లో వస్తున్నాడు. అరే సన్నిగాడు వచ్చేసాడు రా అనుకున్నా చూసి. లేదు లేదు అంత వయసు ఉండదు వాడికి. ఎట్టకేలకి సన్నీని అయితే మీట్ అయ్యాను. మీట్ అయిన తర్వాత సన్నీ రూమ్కి వెళ్ళి మొత్తం ఫ్రెష్ అయిపోయి ఇద్దరం కిందకు వచ్చేసాం. కిందకు వచ్చేసి ఇక్కడ తిరుపతిలో టిఫిన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఇడ్లీ మన సైడ్ ఇడ్లీలా కాదు, కొంచెం సాగితే అది బాగుంటుంది ఇడ్లీ. సో మెల్లగా ఇంక ఇడ్లీ కొట్టేసి తర్వాత ఇక్కడ ఏ దోశ తిన్నా ఏం తిన్నా సాంబార్ మాత్రం గట్టిగా ఇస్తారు. తిరుపతి కొంచెం చెన్నై ఎఫెక్ట్ ఉంటుంది కదా, సో సాంబార్ కూడా కొట్టేసాం మెల్లగా. దోశలు వేసుకుని సాంబార్ వేసుకుని అలా టిఫిన్ మా బాగా జరిగింది ఇక్కడ, సూపర్ అయిపోయింది. తర్వాత తిరుపతిలోనే మనకు ఇంకో ఫ్రెండ్ ఎక్కువ చాలా మంచివాడు. వాడికి ఫోన్ చేశాను, ఇదే పరిస్థితి అంటే వెంటనే బండి పంపించేశాడు అనమాట. ఇంక ఈ బండి వేసి నీ వర్క్ అంతా అయిపోయాక సాయంత్రం ఫోన్ చేయని నువ్వు వెళ్ళిపోయినప్పుడు తీసుకుంటా అన్నాడు. వేరే ఫ్రెండ్ని పంపించాడు. ఇంకా అతను డ్రాప్ చేసి నేను యూనివర్సిటీకి వెళ్ళిపోయాను అనమాట. అక్కడి నుంచి అలా స్టార్ట్ అయ్యి యూనివర్సిటీకి వెళ్ళిపోతున్న రోడ్లో మేము జాబ్ చేసిన ఆ షాప్ ఉండేది, అక్కడికి వెళ్ళాను అనమాట. ఇదే ఆ షాపు. చూడగానే నాకైతే కళ్ళంటే నీళ్ళు తిరిగాయి. అదే ఫీలింగ్తో అన్నతో మాట్లాడితే అన్న నాని కూల్ నాని రిలాక్స్ అయిపో అనేసి చాలా బాగా మాట్లాడారు. అన్న పేరు వచ్చేసి రమేష్ అన్న. రమేష్ అన్న కరెక్ట్గా ఉంటాడు మనిషి, అంటే మాట్లాడే విధానంలో కానీ దేంట్లో అయినా సరే కరెక్ట్గా ఉంటుంది. ఊరికే సోది ఎక్కువ ఉండదు, విషయానికి వచ్చేస్తారు ఏ పాయింట్ అయినా. Thank you so much Ramesh అన్న, మిమ్మల్ని కలవడం చాలా హ్యాపీ. దాంతోపాటు అక్కడే మణి అన్న ఉన్నాడు, మాతో పాటు పనిచేసేవాడు. మణి అన్న, హ్యాపీ టు మీట్ you.
అక్కడి నుంచి యూనివర్సిటీకి వచ్చేసాం. యూనివర్సిటీ రాగానే నేను one of my ventriloquist friend ఆ బ్రదర్ విజయన్ కలిసాను. ఈ తిరుపతి చుట్టుపక్కల యంగ్ బ్లడ్ ఇన్ వెంట్రిలాక్విజం అంటే విజయ్ అనమాట. విజయన్ కలిసాను. విజయన్ కలిసిన తర్వాత చాలా హ్యాపీ. విజయ్ చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు. చూసారు కదా మనోడు ఇక్కడ బిఎల్ చదువుతున్నాడు, ఇగో తెల్ల షర్ట్ వేసుకొచ్చాడు, లాయర్ కాబట్టి. సో అందుకని నేను కూడా తెల్ల షర్ట్ వేసుకున్నా. సో అక్కడి నుంచి కట్ చేస్తే ఇద్దరం అలా మాటలు మాటలు పెరుగుతూ ఉన్నాయి. తర్వాత ఎక్కడికి వెళ్ళాలి, ఏ బ్లాక్కి వెళ్ళాలి, ఏంటి అవన్నీ మాట్లాడుకున్నాం. తర్వాత కట్ చేస్తే విజయ్ ఉండటం వల్ల నాకు చాలా ఫాస్ట్గా అయింది ఈ సర్టిఫికేట్ తీసుకునే ప్రాసెస్ అంతా కూడా. సో తర్వాత మనోడు వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు, విజయ్ వాళ్ళ ఫ్రెండ్ బజారీ అని, ఆయన కూడా బిఎల్ఏ చదువుతున్నాడు అనమాట, లాయరు యూనివర్సిటీలో. సో ఇంకా జోక్లో సరదాగా ఒక చిన్న జోక్ చెప్పనమాట అక్కడ. ఒకసారి ఒకరిని ఇలా కోర్టులో పెట్టారు. అక్కడ జడ్జి అడుగుతున్నారు, అరే బాబు నువ్వు ఎంత తప్పు చేసి వచ్చావు, ఆ గీత మీద ప్రమాణం చేసి మొత్తం నిజమే చెప్తానని చెప్పు అని భగవద్గీత పెట్టారంట. ఆడేమో వద్దండి నేను చేయను ప్రమాణం, ఒకసారి సీత మీద చేసినందుకు ఇక్కడ వరకు తీసుకొచ్చారు, మరి గీత మీద చేతి ఎక్కడ తీసుకెళ్తారు అని అన్నాడని ఒక చిన్న జోక్ చెప్పాను అనమాట. సో దానికోసం మన వాళ్ళు సరదాగా నవ్వుతున్నారు. సో అక్కడి నుంచి మళ్ళీ ఇంక యూనివర్సిటీకి వెళ్ళిపోయాం లోపలికి. ఇదే యూనివర్సిటీ ఎంటర్ అయ్యాం. ఇక్కడ ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది, కనిపిస్తుంది కదా. ఇది తాజ్మహల్ షేప్లో ఉందన్నమాట లైబ్రరీ. అదిరిపోయింది నిజంగా, దగ్గర నుంచి వస్తే అంత బాగుంది ఇది.
నిజంగా అదిరిపోయింది అనమాట. అక్కడి నుంచి అలా లొకేషన్ ఫార్వర్డ్ చేసుకుంటూ వస్తే, అలా కెమెరా అలా ప్యాన్ చేస్తే మామూలుగా లేదు, చాలా చాలా బాగుంది అక్కడ లొకేషన్ మాత్రం. చక్కగా అక్కడ స్టూడెంట్స్ అందరూ కూడా అక్కడక్కడే కూర్చొని చదువుకుంటున్నారు.
చాలా హ్యాపీ. ఎంతైనా యూనివర్సిటీ యూనివర్సిటీనబ్బా, చూస్తుంటే ఒక్కొక్క బ్లాక్ కానీ అక్కడ వాతావరణం కానీ ఏదో ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయాను. ఇక్కడ ఎందుకు చదవలేకపోయాను అన్న ఫీలింగ్ వచ్చింది నాకైతే.
ఇంకా అక్కడి నుంచి విజయ్ పట్టుకుని మొత్తం యూనివర్సిటీ అంతా తిరిగేద్దాం అబ్బా సరదాగా ఒకసారి అనుకున్నా.
నిజంగా.
యాక్చువల్గా ఇది వ్లాగ్ చేస్తానని కూడా అనుకోలేదు, సరదాగా ఒక వీడియో తీసుకున్నాను, ఆ వీడియోని పోస్ట్ చేస్తున్నా. కానీ లైఫ్లో డెఫినెట్గా స్టూడెంట్స్ చూస్తే మాత్రం హైయర్ ఎడ్యుకేషన్ మాత్రం డెఫినెట్గా యూనివర్సిటీ క్యాంపస్లో చదవాలండి. ఆ క్యాంపస్లో చదివితే చాలా తెలుస్తాయి. అంటే ఒక్కొక్క క్యాంపస్లో ఒక్కొక్కటి, ఒక్కొక్క చోట స్టూడెంట్ రాజకీయాలు ఉంటాయి, ఒక్కొక్క చోట అంటే ఇంటెలిజెన్స్ ఇంటలెక్చువల్స్ ఎక్కువగా వస్తారు యూనివర్సిటీ అనేపాటికి. చాలా నాలెడ్జ్ వస్తుంది అక్కడికి యూనివర్సిటీకి. డెఫినెట్గా అలాంటి ప్లేస్లో చదివితే ఫర్దర్గా చాలా బాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుందని నా ఫీలు. కట్ చేస్తే ఇక్కడ ఒక ఆడిటోరియం చూసాం. ఇది ఆడిటోరియం వచ్చేసి ఢమరుకం షేప్లో ఉంది. ఆ ఢమరుకం అది చాలా పవిత్రమైంది కదా, ఢమరుకం షేప్లో ఉంది. ఇది చాలా బాగుంది. ఇది ఆల్రెడీ ఒకసారి నేను ఎంబీఏ చదువుతున్నప్పుడు లోపలికి వెళ్ళాను. అక్కడ నేను విజయ్ కలిపి తర్వాత ఒక వీడియో కూడా చేసాం, అది కూడా చూద్దరు. చాలా ఒక చాలా బాగుంది అసలు ఈ ఈ డమరుకం షేప్లో ఉన్న ఆడిటోరియం అయితే. పైగా లోపల పిల్లర్స్ ఏ ఉండవంట దీనికి. అసలు అలాగే దాన్ని బిల్డ్ చేయడం అనేది చాలా గ్రేట్. లుక్ అయితే అదిరిపోయింది. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చి ఎస్వి యూనివర్సిటీ ఆడిటోరియం అనమాట. ఎస్వి యూనివర్సిటీ ఆడిటోరియం ఇంకా చాలా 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 బాగుంది. డెఫినెట్గా ఒకసారి వెళ్తే మాత్రం ఎవరైనా తిరుపతి వెళ్తే
ఎస్ యూనివర్సిటీకి సంబంధించిన ఆడిటోరియం ఇవన్నీ కూడా ఒక లుక్ వేయండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇక్కడ చదువుతున్న స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడ నుంచి చాలా స్కిల్ బయటకు వస్తూ ఉంటుంది. ఇక్కడ బాగా ఎంకరేజ్ చేస్తారు ఫైన్ ఆర్ట్స్ని కూడా ఎస్ యూనివర్సిటీలో. ఇంకా అక్కడి నుంచి కట్ చేస్తే అలా ముందుకెళ్ళాం. అలా ముందుకెళ్తే మనం ఇందిరా సినిమాలో చూపించిన ఒక బ్లాక్ కనబడుతుందండి. ఇందిరా సినిమాలో మనోడు చేయి ఊపుతారు కదా హీరో గారు వచ్చి చిరంజీవి గారు, ఆ బ్లాక్ కనబడుతుంది. ఎందుకంటే నెక్స్ట్ వచ్చేది ఒక చర్చ్ షేప్లో కట్టిన ఏమంటారు అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ అనమాట. ఇదే ఆ చర్చ్ షేప్లో కట్టిన అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్. ఇక్కడి నుంచి చిరంజీవి గారు చెయ్యి ఊపుతారు ఇందిరా సినిమాలో. చాలా బాగుంది అసలు, మామూలుగా కాదు, చాలా చాలా బాగుంది. లుక్ వైజ్గా అయితే హైలైట్ అనమాట. బాబ్బా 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 అంటే అనుకోకుండా తీస్తేనే వీడియో ఎంత బాగా వచ్చిందంటే ఎవరైనా ఇంటెన్షనల్గా తీస్తే ఇంకా బాగా వస్తుందేమో. మేమైతే ఆ బ్లాక్లోకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, స్టడీకి సంబంధించిన ఏ సర్టిఫికేట్ అయినా ఏదైనా వాటర్ మేము ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి.
అలాగైతే జరిగింది అబ్బా. మొత్తం మీద అప్లై చేస్తాం, అంతా అయిపోయింది. కట్ చేస్తే ఇద్దరం ఆర్టిస్టులం కదా, మనోడు మ్యాజిక్ వెంట్రిలోక్విజం చాలా బాగా చేస్తాడు. ఇద్దరం ఆర్టిస్టులం కాబట్టి ఆడిటోరియంకి వెళ్ళిపోయాం. ఇందాక చూపించిన డమరకం షేప్లో ఉన్న ఆడిటోరియంకి విజయ్ దగ్గర ఒక పప్పెట్ ఉందన్నమాట, డమ్మీ. దాన్ని తీసుకుని వస్తే ఇంకా ఆ డమ్మీతో ఎలా చేయాలి ఏంటి అనేది నాకు తెలిసిన టిప్స్ చెప్పడం, విజయ్ చేసే విధానం నేను తెలుసుకోవడం, అలా మా అయిపోయింది. ఆ తర్వాత ఇంకా క్యాజువల్ మన చేతిలోకి డమ్మీ వచ్చిందంటే, మన చేతిలోకి డాల్ వచ్చిందంటే నేను ఒక రకమైన మనిషిని అయిపోతాను. సో నేను విజయ్ని అడిగా, విజయ్ తీసుకొచ్చాడు. పాపం ప్రేమపూర్వకంగా చూపిస్తే దాంతో కాసేపు అలా అలా చేసుకుని ఇద్దరు మాట్లాడుకున్నాం. కొన్ని ముచ్చట్లు అలా వచ్చేస్తే ఇద్దరు ఆర్టిస్టులు కలిస్తే అమ్మో దానికి అవధులు ఉండవు. మీరే వినండి.
చాలా బాగున్నాడు అబ్బా. మరి ఈరోజు మన మధ్య ఉన్నాడు కాబట్టి అలా చూడాలి. ఇప్పుడు మనం ఎస్వి యూనివర్సిటీలో ఉన్నాం కాబట్టి కాబట్టి నువ్వు మాట్లాడాలి, గట్టిగా మాట్లాడు. నేను వాయిస్ రావట్లేదు,
సౌండ్ తగ్గించాను.
సో సౌండ్ తగ్గించడం కాదు, నీ సౌండ్ బాగానే వస్తుంది, నువ్వు మాట్లాడు.
అంతేనా?
అంతే. నీ పేరేంటి?
చింపు.
చింపు?
యా.
అదేం చింపు
అంటే ఆడున్నాడు కదా.
ఎవరు?
విజయ్.
విజయ్ అన్నాడు.
నేను మొత్తం చింపేశాడు ఎక్కడికక్కడ.
ఎక్కడెక్కడ చింపేశాడు.
యా. అప్పటి నుంచి చింపు అని పెట్టుకున్నాడు పేరు.
అప్పటి నుంచి చింపు అని పెట్టుకున్నాడంట.
నిజంగా?
నిజంగా?
Yeah, exactly.
What's your name?
Chimpu.
Chimpu, నువ్వు చాలా బాగున్నావు కదా.
యా. ఆ హెయిర్ స్టైల్ బాగుందా?
సూపర్ ఉంది నీ హెయిర్ స్టైల్.
నిజంగా?
నిజంగా చాలా బాగుంది. చింపు మనోడు ఉన్నాడు కాబట్టి ఒక మంచి పాట పాడు.
పాడినా?
పాడు.
అస్సాంగిలో వర్షం వచ్చింది.
అలాంటి పాటలు కాదు, మంచి పాట.
నీలి నింగిలో రాత్రి చీకట్లో పాడేనా? పాడు.
విజయ్ లుంగిలో ఎల్క దూరింది, ఏదేత చేసింది.
నోర్మే. తర్వాత ఏమైంది?
కథం టాటా.
అంతే, చాలా బాగుంది నిజంగా. ఇది సింపుల్గా మనకి అంటే లాగుదాం. ఏ అక్కడ అలా చేయకూడదు. You should do business అంతే. ఇలా జస్ట్ ఎలా పట్టుకుంటాం ఒకసారి. ఇది స్ట్రైట్గా ఉంటే చాలా బాగున్ను. అంటే జనరల్గా ఇది దీని బిజినెస్ ఒకటి దీన్ని చేసుకుంటాం, పీక్కోవడం.
ఉమ్.
ఏ అలా చేయకూడదు.
నా హాబీ అది.
హాబీ అనేది చేయకూడదు. చూడు చిరిగిపోతుంది అంతా.
మరి నువ్వే.
చింపాంజీ అయినా అలా లాక్కూడదు. సో మంచిగా ఉండాలి. ఓకే సరే, చాలా బాగుంది.
యా. Bye bye, see you, tata.
వెళ్ళిపోతుంది.
అయ్యి బాబోయ్, బాయ్ చెప్పింది నాకే.
ఎవర్రా ఎవరు?
కళ్ళజోడు పాప, నేనంటే చిన్న సూప.
అంటే ఇప్పుడు ఆ పాప కళ్ళజోడు పెట్టుకుంది కదా, జస్ట్ ఒక్క లైను. అంటే దీని బిజినెస్ ఎక్కువ తీసుకొచ్చు నువ్వు.
మర్చిపోకు, మనిషి కూడా వాణించి వచ్చినోడే.
ఏమైంది?
Darwin theory.
Darwin theory.
Yeah.
Okay అంతే. జస్ట్ ఇదో ఇప్పుడు ఇదో విజయ్ ఉన్నాడు కదా.
యా, విజయ్ ఉన్నాడు కదా. ఉన్నావా విజయ్? మాట్లాడట్లేదేంటి, చచ్చిపోడేమో.
ఏ అది ఉన్నాడే.
ఉన్నారా? ఉన్నాను ఉన్నాను.
విజయ్ అంటే నీకు గుర్తొచ్చేది ఏంటి?
విజయ్ దివాస్.
ఏంటది?
కార్గిల్ వార్లో విజయ్ వార్ జరిగిందా?
విజయవాడ అంటే విజయ్ యుద్ధం కాదు, మన దగ్గర విజయ్ ఉన్నాడు కదా.
యా, విజయ్ అన్నాడు.
విజయ్ కోసం ఒకటి చెప్పు.
విజయ్ విజయము వీర స్వర్గము అన్నాడు.
ఎవరు?
బాలగంగాధర్ తిలక్.
ఒరే తిలక్ కాదురా, మన విజయ్ అన్నాడు.
విజయ్ ఏమన్నాడంటే లాయర్ అవుతాడంట.
లాయర్ అవుతాడు.
యా.
నేను కూడా అవుతాను.
నువ్వు డాయర్ అవుతావు.
నోర్మే. ఏ డ్రాయర్ రా?
అది హెడ్ మాస్టర్ గారి రూమ్లో ఉంటుంది.
రూమ్లో ఉండే డ్రాయర్, చెక్క బల్ల దాన్ని కూడా అది.
చెక్కవాలి.
సరే ఓకే, కానీ ఇప్పుడు ఇంత బాగా అంతే ఇది ఇంకేం కాపే మనం జనరల్గా మాట్లాడుకుంటాం. ఎస్, అన్నారావు సర్కిల్లో నన్ను ఎక్కువ వెయిట్ చేయమని చెప్పాడు భోజనం కోసం అని. సో అన్నారావు సర్కిల్ వరకు వచ్చేసాం. కట్ చేస్తే ఇప్పుడు వచ్చాడు హీరో. నేను ఆర్టిస్ట్నో ఈయన ఆర్టిస్టో తెలియట్లేదు. బంతిపువ్వు వేసుకొచ్చాడు. బంతిపువ్వే కదా దాని పేరు, అదే సినిమాలో ఉంటుంది కదా బంతిపువ్వు అని. సూపర్. ఎక్కువ చాలా ఎక్కువతో నేను చాలా జర్నీ చేశాను. ఇది ఒక ఫోటో కింద ఉంటుంది, దీని తర్వాత మ్యాటర్ అంతా చెప్తా.
అలా ఎక్కువదరిని కలిసిన తర్వాత ఎక్కువదర ఒక రెస్టారెంట్కి తీసుకెళ్ళాడు. రెస్టారెంట్ అయితే సూపర్ ఉందన్నమాట. ఆ రెస్టారెంట్ మొత్తం ఒక గుహలోకి వెళ్ళినట్టు అనిపించింది. అక్కడ ఈ సర్వర్స్ అందరూ కూడా ఒక డిఫరెంట్ గెటప్లో ఉన్నారు. ఇప్పుడు మనం చూడండి, ఎక్కడైనా గనుల్లోకి వెళ్తూ ఉంటారు చూసారా, సో ఆ గెటప్లో ఉన్నారు అందరూ కూడా. చాలా బాగుంది. ఇక్కడ ఐటమ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. సో ఎక్కువ ధర అయితే ఇక్కడ నేను ఆల్రెడీ కొన్ని ఐటమ్స్ టేస్ట్ చేశానని, మీరు తినండి అంటే నేను విజయ్ ఎక్కువ ధర కలిసి ఆర్డర్ ఇచ్చేసాం. ఆర్డర్ ఇచ్చేసిన తర్వాత వెరైటీ వెరైటీ ఐటమ్స్ అన్నీ వచ్చాయి. కురుకురే చికెను, ఇంకా ఏదో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కూడా వచ్చాయి ఆర్డరు. టేస్ట్ అయితే మాత్రం దుమ్ము లేచిపోయింది అనమాట. చాలా చాలా బాగుంది. అలా మేము ఫుడ్ తింటూ పాత జ్ఞాపకాలు కొన్ని మాట్లాడుకుంటూ, గోపాల్ ఫ్రూట్స్లో మేము చేసిన పనులు, మిగిలిన బ్యాచ్ అంతా ఏం చేశారు అనే విషయాలన్నీ మాట్లాడుకున్నాం. అలా తిరుపతి ప్రయాణం దిగ్విజయం.